హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చి ఈ ఫస్ట్ యూట్యూబ్ మనీ పేమెంట్ ఉంది కదా, దాంట్లో కొంచెం వాళ్ళకి, మా పెదమ్మ వాళ్ళకి ఇచ్చాను. ఇంకొంచెం వచ్చి ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తున్నాను. చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారండి. చేసేది రూపాయి అయినా సరే తెంపుగా సాయం చేయాలి, కానీ మాటలు మటుకు ఎక్కువ మాట్లాడతారు. నాకు తగ్గ సాయం నేను చేస్తాను, మీరైతే ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టద్దు. ఫస్ట్ పేమెంట్ నేను అందరికీ ఇస్తానని చెప్పాను కాబట్టి నేనైతే రూపాయి ఉంచుకోనండి, నేను అందరికీ సాయం చేస్తాను ఫస్ట్ పేమెంట్. అందుకని చెప్పి నేను ఒక్కరికి కాకుండా నలుగురికి సాయం చేస్తున్నాను. ఇవాళ చాలా దూరం అండి, మా ఊరికి 4-5 ఊర్లు దాటిపోవాలి. వేరే వాళ్ళు అనమాట, చాలా పేదోళ్ళు. అతనికి వచ్చి కాలు వచ్చి అవుట్ అనమాట, పోలియో మాదిరిగా. అతనికి 8 మంది పిల్లలు. అందుకని చెప్పి ఇవాళ అతనికి సాయం చేస్తున్నాను. రాండి, మీరు చూస్తారు, ఓకేనా ఫ్రెండ్స్?
బయట అది ఎండలు కాదు ఫ్రెండ్స్, భయంకరమైన ఎండలు, మలమల మాడిపోతారు అలా ఉన్నాయి. చాలా తీవ్రంగా ఉన్నాయి ఇప్పుడు ఎండలు బయట. మా అబ్బాయి నేను బండిలో పోతున్నాము, ఎందుకంటే మనం బిన్న పోయి తిరుక్కోగలుగుతామని. ఎందుకంటే మా ఊరు నుంచి చాలా దూరం అండి, అందుకని చెప్పి బండిలో వెళ్ళిపోతున్నాము బిన్న వచ్చేసేదానికి.
అక్కడికి
పోయినాక నేను, మా చెల్లి పిల్లకాయలు, మా అబ్బాయి అందరం కలిసి ఓళ్ళుండే కాడికి పోయినామండి. చూసారా, ఓళ్ళుండే ప్రదేశం ఇదేనమాట, వాళ్ళుండే ఏరియా ఇది. వీళ్ళ పరిస్థితి ఎలా ఉండదో మనం దగ్గరకు పోయి చూసి మాట్లాడదాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ఇల్లు అనమాట. ఈ వాతావరణము, వాళ్ళ పరిస్థితి ఇలా ఉందన్నమాట. అందుకనే వీళ్ళకి సాయం చేయాలని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. అతను చూసి, అతని పిల్లలను చూసి, తను వాతావరణం చూసి, తన నడిసే విధానం చూసి నాకు చాలా బాధేసింది ఫ్రెండ్స్. అతని మాటల్లోనే ఇందాము.
చూసారా ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఇదేను, ఇతనేనమాట. చూడండి, ఇతనికి కాళ్ళు ఈ విధంగా ఉంటాయి. ఇతనికి 8 మంది పిల్లలు. వీళ్ళు కూలి చేసుకోవాలి, బతకాలన్నమాట. రాండి చూద్దాం లోపల ఎలా ఉంది. బుడ్డ బుడ్డోళ్ళు, ఇంకా పెద్దోళ్ళు కూడా ఉన్నారు. తలా ఒక పక్క పని చేసుకుంటారనమాట. రాండి చూపిస్తా. ఇలా అన్నమాట. అయినా పని పోతాడు ఫ్రెండ్స్, ఇలా కాళ్ళు పెట్టుకునే పని పోతాడు.
పనికి పోతాడు, కూలి పనికి పోతాడు.
చూసారా ఫ్రెండ్స్, ఇలా కాళ్ళు పెట్టుకునే కూలి పనికి పోతాడు ఫ్రెండ్స్. రోజు కూలి అన్నమాట. పని బాని రోజు వాళ్ళ పరిస్థితి మీరే ఆలోచించండి, ఇలా ఉంటదన్నమాట. పెద్దయినా మీ పేరేం పేరు?
మునస్వామి.
మీ పేరమ్మా?
మారమ్మ.
మారమ్మ. ఎంతమంది పిల్లలా?
ఎనిమిది మంది.
ఎనిమిది మందా? ఆడపిల్లలు ఎంతమంది, మగ పిల్లలు ఎంతమంది?
ఐదు మంది ఆడపిల్లకాయలు, ముగ్గురు పిల్లకాయలు.
మగ పిల్లకాయలు.
మగ పిల్లలు ముగ్గురు.
ఐదు మంది ఆడపిల్లకాయలు అంట ఫ్రెండ్స్, ముగ్గురు మగ పిల్లకాయలు అంట. చిన్న పిల్లకాయలు కొంతమంది ఇట్ట ఆడుకొని పోయి ఉన్నారు. లాస్ట్లో చూపిస్తాను. వాళ్ళ ఇల్లు చూద్దాం రండి ఎలా ఉండదో. చూసారా ఫ్రెండ్స్, ఈడ వంట చేస్తారు. నన్ను చూసి ఆపేశారనమాట పొయ్యి మీద. ఓకేనా ఫ్రెండ్స్, రా లోపల పోదాం రండి. ఇదేనమాట వాళ్ళ ఇల్లు.
మా ఇల్లు ఇది.
కాలనీలు ఇదే?
కాలనీ, వీడే కాలనీ.
కాలనీలు ఇచ్చారంట ఫ్రెండ్స్. రండి లోపల పోదాము.
కానీ కొత్తగా అదే ఇప్పుడు సుందరం ఇప్పుడు కట్టిన పాత ఇల్లు ఇవి.
రండి లోపల పోయి చూద్దాము. అన్నీ ఇక్కడేనా?
అన్నీ ఇక్కడే మేడం. అన్నీ ఇదే నాకు ఇల్లు, ఇంకేం లేదు. ఇదే.
చూసారా ఫ్రెండ్స్, వంట రూము, భోజనం రూము అన్ని ఇక్కడేనమాట. పునుకునేది కానీ అన్ని ఈ రూమ్ అనేది ఇచ్చారనమాట గవర్నమెంట్ తరపున. ఇలా ఉండారు. ఇక్కడే బట్టలు, ఇక్కడే అన్ని అనమాట.
అది వచ్చే మేడం శాఖ ఉడుకు ఉడుకు ఉడుకులు ఏర్పడుకుంటావా.
చెప్తాడంట ఏనండి.
ఇక్కడ ఏం బాత్రూమ్ మాకు లేవు. విద్య మాకు చాలిపోతే వాళ్ళకి పోవాలా, వాళ్ళు చాలా లేకపోతే గమ్మున వస్తుంది. పని ఉంటే పనిలే, లేదా గమ్మున వస్తుంది.
పని ఉంటే పనికి పోతాడంట, పని లేకుంటే ఖాళీగా ఉంటాడంట. ఈ సెగకి ఈ ఎండలకి అలా బతుకుతున్నారంట. కనీసం బాత్రూమ్ కాడ లేదంట ఫ్రెండ్స్. అలా ఉండదు ఇతని పరిస్థితి. రాండి ఇంకా బయట చూద్దాం. సో వీళ్ళ బాత్రూమ్ చూపిస్తారా అండి?
ఇదో ఇక్కడ బాత్రూమ్ మాకు నీళ్ళు పోసుకోవడానికి ఇది బాత్రూమ్.
చూసారా ఫ్రెండ్స్, అదంట బాత్రూమ్.
ఇది బాత్రూమ్ మాకు నీళ్ళు పోసుకుని కూడా ఏమైనా పోసుకోవాలి, మగవాళ్ళు ఆడవాళ్ళు ఏమైనా పోసుకోవాల్సింది. అది కూడా పొద్దు పోయి పోసుకోవాలి.
పొద్దుపోయి నైట్ పోసుకోవాలి అంటే కనపడకుండా.
నైట్ కనపడి పోసుకోవాలి.
ఇలా ఉంది ఫ్రెండ్స్ వాళ్ళ పరిస్థితి, ఇలా ఉండదన్నమాట. దొంగలు పడితే దిక్కుగా లేదు. ఇది పట్ట అనమాట, తలుపు.
ఇది పట్టేది తలుపుకి లేదు, తలుపు లేదు.
అది చెక్కలన్నీ అడ్డగట్టి పెట్టుకో ఉన్నారు. ఇలా ఉండదు వీళ్ళ పరిస్థితి అనమాట.
పెట్టుకోవాల్సింది. అందుకు ఇంకా తలుపు పట్టేసుకోవటం, బయట అమ్ముకోవటం, ఎన్ని కోసుకుని దొంగలు వేసుకుంటాం అంతే మా గతి అంతే.
అలా ఉందన్నమాట. ఈ అబ్బాయి ఈ అమ్మాయి కూడా వాళ్ళ పిల్లకాయలేనంట ఫ్రెండ్స్. ఎంత చిన్న పిల్లకాయలో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో చూడండి.
అదే శంకరమ్మ.
శంకరమ్మ పేరు, శంకరమ్మ అంట. అబ్బాయి పేరా?
మార పాలయ్య.
పోలయ్య. పోలయ్య అంట. <laughs> బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. ఈ అబ్బాయి కూడా వాళ్ళ అబ్బాయి అనంట. చూసారా?
సరే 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 నాయన కదా గో గో అమ్మ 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 ఏమమ్మా?
చూసారా ఫ్రెండ్స్, నేను వచ్చే వాళ్ళకి వంట చేస్తున్నారు, ఆపేసినారు అనమాట. మీరు చేసుకోండి అని చేస్తున్నది. ఈయన అడగదాము అసలుకి మీ పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళి మాకు అయిపోయింది మేడం.
ఎన్ని సంవత్సరాలు అయిందా?
అయిపోయింది సంవత్సరం మాకు తెలవదు.
మేము చిన్న బిడ్డ ఇప్పుడు చేసుకున్నాం, పసిస్తులో చేసుకున్నాం మా మేడమా, పసిస్తులో చేసుకున్నాం, దొంగమాటలేమే ఫస్ట్ చేసుకున్నాం పెళ్ళి,
చిన్నప్పటి నుంచి చేసుకున్నాం. అంతే, పసింతలు చేసుకున్నామా. అది మాకు పెళ్ళి కావాలా, అదే పెళ్ళికి మాకు కాలేదు.
వాళ్ళకి తెలియదంట ఫ్రెండ్స్, ఎప్పుడు చేసుకున్నా కదా, చిన్నప్పుడు చేసుకున్నారంట. వాళ్ళకి
ఫస్ట్లో చేసుకున్నాం మేము.
పసి వయసు అప్పుడు చేసుకున్నారట.
అంటే పెద్దలు ఉన్నారు కాబట్టి, అప్పుడు పెద్దలు ఉన్నారు కాబట్టి అప్పుడు చేసుకున్నాము. ఇప్పుడు పెద్దలు పోయారు కాబట్టి మనకు సంవత్సరం ఇన్ని సంవత్సరాలు ఫలానా రోజు నుంచి మనకు తెలియదు డేటు. అందుకోసం
ఇప్పుడు అన్ని పథకాలు వస్తున్నాయి కదా, బాత్రూమ్ ఒకటి కట్టించుకోవచ్చు కదా.
బాత్రూమ్ అంటే మనకు బాత్రూమ్ వచ్చి కట్టుకుంటుంది కట్టుకుంటున్నా కానీ ఇక్కడ చెట్టు పాల చెట్టు మన నేరకు చాలా బతకాలా, మాకు తిండి బతుకు కష్టంగా మాకు.
అట్ట
అదే ఫ్రెండ్
అదే ఫ్రెండ్స్, కూల్ చేసుకోవాలి, బతకాలి, తిండికే కష్టంగా ఉంది.
ఇప్పుడు.
మేము ఏడ సంపాదించి మేము బాత్రూమ్లో అవి కట్టాము, ఇది మా పరిస్థితి అని వాళ్ళు చెప్తున్నారనమాట.
కానీ మనకు బాత్రూమ్ కట్టుకుంటే ఇప్పుడు మనకు వచ్చి నీళ్ళు కూడా సగం కొల నీళ్ళు రాకపోయి సడన్గా తాగు నీళ్ళు రావా, మాట వేసునుకో ఆగి వస్తుంది పో.
దొంగ దాటుతున్నా.
అందుకొచ్చి పోతే బోరు కాడ పోవాలా, ఇంకా కాడు కుంటించుకుని ఆడిపోయింది బోరు కాడికి. చెప్పలే బోరు కాడికి కుంటుకుని కుంటుకుని ఆడిపోయింది వాళ్ళకి.
కాదన్నా, ఇప్పుడు పిల్లకాయలు ఏం చేస్తున్నారు?
పిల్లకాయలు ఇప్పుడు మేము బోరు పిల్లక చాలా బోరు మనకి పొద్దు ఒకసారి కనుక వస్తారు. మేము అందుకొచ్చి నేను ఉండాలనుకుంటున్నా చెప్పిన ఉంటాను నాయన అని చెప్పినారు. నన్ను బాగా చేసి కట్టుపల్ల పోసేసిన, కట్టుపల్ల పోసేసినాక వెళ్ళారు.
వీళ్ళ పిల్లలు బయటికి పోయి ఉండారంట, కట్టుపులలో పోయేసి ఇప్పుడే వచ్చాను నాయన అని చెప్తున్నాడు. వాళ్ళ పిల్లలు బయట ఉండారంట. ఓకేనా ఫ్రెండ్స్? కాదన్నా, పిల్లకాయలు నువ్వు స్కూల్కి పంపించోలా 8 మందినా?
పంపించలేదమ్మా.
ఏమే?
మేము చేపల జాల పోలే, మేము చేసుకుంటే చాలు అమ్ముకొని బతుకోవాలి మేము. ఈ కూలీలు చేసుకుని మేము బతుకుని తినాలా అందుకోసాక
చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు అంటున్నారు మేము కూలి చేసుకొని బతికేదే కష్టంగా ఉంది, పిల్లల్ని బడికి పంపించి మాకు చదివిపించే అంత స్తోమత లేదు, అందుకని చెప్పి మేము పంపించడం లేదు అని అంటున్నారు. పంపించాలి అన్న, ఈ కాలంలో చదివే ముఖ్యము. చదివితే కదా ఈ పరిస్థితి నుంచి ఇంకో పరిస్థితికి మెరుగ్గా వస్తది, ఇంకా బాగుపడచ్చు, మీరు ఇంకా 10 రూపాయలు సంపాదించుకోవచ్చు, ఇంకా బాగుంటది కదా.
బాగుపడుతున్నామా, బాగుపడతాం అన్నీ. కానీ మేము చేపల జాల పట్టుకొచ్చి ఆ పూట తినేవాళ్ళు కదా మేము. పొద్దున పోతే సాయంకాలం వస్తాం. అందుకోసం మేము 10 రూపాయలు చదివేసుకోవాలి, ఏడ చదివిస్తాం మనము?
వాళ్ళకి స్తోమత లేదంట ఫ్రెండ్స్, పిల్లకాయలు చదివిపించేదానికి కూడా అలా ఉండదు.
10 రూపాయలు మేము ఎగేసుకుంటే ఎగేయలేము.
10 రూపాయలు సంపాదించి పిల్లకాయలు పెట్టి
ఆ పూట బతుకోలేమే.
ఆ పూట బతికే వాళ్ళంట. అలా
తెచ్చుకుంటే సాయంత్రం వండేసుకుని తినాల.
ఆ పూటకు ఆ పూటకు తెచ్చుకొని తినే బతకాలి మేము. మేము ఎక్కడ పిల్లకాయలకి చదివిపించేమని. ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి ఒక్కటి ఇప్పుడు ప్రతి ఒక్కటి ఫ్రీయే కదా స్కూల్లో.
ఇస్తున్నారు
ఇలా ఉంది ఫ్రెండ్స్ వీళ్ళ పరిస్థితి. కూలి చేసుకోవాలి, బతకాలి ఇలా అన్నమాట. అందుకనే వీళ్ళకి నేను యూట్యూబ్ డబ్బులు కొంచెం సాయం చేయాలని వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళ ఫ్యామిలీని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీళ్ళంతా ఇతని పిల్లకాయలేనమాట. ఈ అన్న పిల్లకాయలు వీళ్ళంతా చిన్న చిన్న పిల్లకాయలండి. ఎలా ఉన్నారో చూడండి, చాలా బాధేస్తుంది. ఇంకా ఉన్నారు కానీ వాళ్ళు బయట ఉన్నారనమాట. ప్రస్తుతానికి వీళ్ళైతే ఇక్కడ ఉన్నారు ఇంటికాడ దగ్గరగా. ఇలా ఉంది ఈయన పరిస్థితి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తే ఎండ, ఈ ఎనిమిది మంది పిల్లలు ఈ ఇంట్లోనే కాపురం చేస్తున్నారు ఫ్రెండ్స్. భలే దారుణంగా ఉంది. నేను ఇదే ఫస్ట్ నా లైఫ్లో చూడటం అండి ఇంత దారుణంగా. కానీ నాకు తగ్గ సాయం నేను చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరన్నా చేయాలంటే మటుకు ఖచ్చితంగా చేయండి. ఇట్లాంటి వాళ్ళకి చేస్తేనే పుణ్యం వస్తుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, నా ఫస్ట్ పేమెంట్లో సెకండ్ వాళ్ళకి అనమాట వీళ్ళకి ఇస్తున్నాను నాకు తగ్గ సాయము. మీరైతే బ్యాడ్ కామెంట్ చేయొద్దు. చేసేదానికి కూడా గొప్ప మనసు అనేది ఉండాలండి. నా శక్తి నేను సాయం చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇలా చాలా మందికి సాయం చేయాలని మటుకు మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చాలా మందికి సాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు అలాగే కోరుకోండి, నాకు అలా అంత శక్తిని ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ అనమాట. నేను ఫస్ట్ పేమెంట్ నేను సాయం చేస్తానని చెప్పానండి లేని వాళ్ళకి. ఇతను వచ్చి రెండో అతను అనమాట, ఇతనికి సాయం చేస్తున్నాను. మీరు ఎవరన్నా చేయాలంటే నాకు వీళ్ళ పరిస్థితి చూసి నేను అనాలనిపిస్తుందండి, లేకుంటే నేనైతే అన్ను. నా శక్తి అయితే నేను చేసుకుంటున్నాను. నేను ఎవరిని ఫోర్స్ చేసి చేయమని చెప్పలేదు, కానీ వీళ్ళ పరిస్థితి చూసి చేయమని చెప్తున్నాను. మీకు ఏదన్నా చేయాలనిపిస్తే వీళ్ళకి ఖచ్చితంగా అయితే సాయం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మటుకు నా శక్తి తగ్గ ఈ డబ్బులు మటుకు వీళ్ళకి ఇస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? పట్టుకో. వీళ్ళ కాడికి ఎలా వచ్చానంటే మా చెల్లి తోడుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఆల్రెడీ తెలుసు కదా, మా చెల్లి సుహాసిని అనమాట. వీళ్ళ వల్ల వీళ్ళ కాడికి తోడుకొచ్చింది. వీళ్ళ పరిస్థితి చూసి అక్క పలానోళ్ళు ఉండరు, మనం ఎట్లాంటి వాళ్ళ సాయం చేయాలని చెప్పి తోడుకొని వచ్చింది. అందుకనే నేను ఇవాళ వీళ్ళకి ఇలా సాయం చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
పాపము ఈ అన్న పరిస్థితి చూసి రానన్నా ఇట్లా మా తెలిసిన వాళ్ళు ఉన్నారు చెప్తామంటే సరే తీసుకురా అమ్మా అని చెప్పి అన్నారు. వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి మా అక్కకి పరిచయం చేసాం. వాళ్ళ గుండా సహాయం, మా అక్క గుండా సహాయం అయింది వాళ్ళకి ఒక రొంత. మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేయండి ఫ్రెండ్స్.
అదే మా రిక్వెస్ట్.
అదే కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళా.